Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం మార్కెట్లో మార్కెట్ అయితే స్పీడ్గా అయితే నడుస్తూ ఉంది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు పలికాయి. ₹150 to ₹250 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹550 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 600 టాప్ రేట్ పడింది. ₹600 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 410 రూపాయలు ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. ₹410 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.